అమెరికాలోని దక్షిణ, ఉత్తర కరోలినా రాష్ట్రాల్లో కార్చిచ్చు వ్యాపించింది. గాలుల ధాటికి మంటలు అంతకంతకు వ్యాపిస్తుండటంతో కొన్ని ప్రాంతాల్లో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. దావాగ్నిని అరికట్టేందుకు హెలికాప్టర్లు, విమానాల ద్వారా నీళ్లను జల్లుతున్నారు. 410 మంది అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేసేందుకు యత్నిస్తున్నారు. ఉత్తర కరోలినాలో 161.87 హెక్టార్లు, దక్షిణ కరోలినాలో 17 చదరపు కిలోమీటర్ల మేర అటవీ భూమి దగ్ధమైంది.
అమెరికాలో మరోసారి కార్చిచ్చు వ్యాపించింది. ఉత్తర, దక్షిణ కరోలినా రాష్ట్రాల్లో దావానలం క్రమంగా విస్తరిస్తోంది. దీంతో ఇప్పటికే వేల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. పొడి వాతావరణం కారణంగా మంటలు మరింత విస్తరించే ప్రమాదముందని అమెరికా జాతీయ వాతావరణ సంస్థ హెచ్చరించింది. సౌత్ కరోలినాలో అత్యవసర పరిస్థితి విధిస్తున్నట్లు ఆ రాష్ట్ర గవర్నర్ ప్రకటించారు. మంటలను అదుపు చేసేందుకు అగ్నిమాపక సిబ్బంది యత్నిస్తున్నారని వెల్లడించారు. మొత్తం 175 ప్రదేశాల్లో మంటలు వ్యాపించాయని వెల్లడించిన ఆయన 17 చదరపు కిలోమీటర్ల మేర అటవీ భూమి దగ్ధమైందని చెప్పారు. నార్త్ కరోలినాలో 4 వేర్వేరు అటవీ ప్రాంతాల్లో చెలరేగిన కార్చిచ్చుతో 161 హెక్టార్లు అటవీ భూమి దగ్ధమైంది. వీటిల్లో ఉవారీ నేషనల్ ఫారెస్ట్లో చెలరేగిన మంటలు అతిపెద్దవని అధికారులు చెబుతున్నారు. ఇప్పటి వరకు పౌర మౌలిక వసతులు కానీ ప్రజా ఆస్తులు కానీ మంటల్లో చిక్కుకోలేదని అధికారులు తెలిపారు. దావాగ్నిని అరికట్టేందుకు హెలికాప్టర్లు, విమానాల ద్వారా నీళ్లను చల్లుతున్నారు. 410 మంది అగ్నిమాపక సిబ్బంది క్షేత్రస్థాయిలో మంటలను అదుపు చేసేందుకు యత్నిస్తున్నారు. అటవీ ప్రాంతాల్లో వాహన రాకపోకలను అధికారులు నిలిపివేశారు. దక్షిణ కరోలినాలోని మైర్టల్ బీచ్ సమీపంలోని అటవీ ప్రాంతంలో చెలరేగిన కార్చిచ్చును అగ్నిమాపక సిబ్బంది కొంతమేర అదుపులోకి తెచ్చారు.